హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? మీతో మేము చేసే కష్టం కూడా చెప్పుకోవాలనుకుంటున్నాం. అది ఏందో తెలుసా? balakrishna గారి పాలకొల్లు పాప పాట కోసం డ్రెస్సుల కోసం చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది డ్రెస్సుల కోసం. అందుకోసమని సమీర తన కాస్ట్యూమ్స్ ready చేసుకుంటుంది. చూడండి, అదిగోండి మిషను, కాస్ట్యూమ్స్ ready చేసుకుంటుంది పాపము. లాస్ట్ 2 సాంగ్స్ నుంచి తనే దీన్ని ready చేసుకుంటుంది మిషన్లో. చూడండి, అదిగోండి, అదొక డ్రెస్ అనమాట. ఇంకొంచెం షూట్ బ్యాలెన్స్ ఉంది, దానికోసం అని రెడీ అవ్వాలి. ఎండ కూడా బాగా వస్తుంది. ఈ సాంగ్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి పాపం కాస్ట్యూమ్స్ కోసం తను ఎంత బాగా రెడీ అయ్యి చేసుకుంటుందో, కూర్చొని తినకుండా ఒక 1 అవర్ నుంచి ప్రిపేర్ చేస్తూ ఉంది సాంగ్ కోసం కాస్ట్యూమ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ సాంగ్ కోసం ఎలా అయినా సరే ఈ సాంగ్ని హిట్ చేయాలని చెప్పని సమీరా కూడా కాస్ట్యూమ్స్లో కూడా ఎక్కడ తగ్గట్లేదు, అసలు తగ్గేదేలే అంటుంది. చూడండి, కానీ నువ్వు చేసుకో, అందరూ చూస్తారు, మనం support చేయాలి కదా, అందరూ సాంగ్ని పెద్ద హిట్ చేయాలి. పాలకొల్లు పాప జై బాలయ్య, ఈసారి మాత్రం రచ్చ రచ్చే. పల్లవి ప్రశాంత్ అని చెప్పినట్టు మళ్ళీ వచ్చినానంటే తగ్గేదేలే. అది కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఏంటది నువ్వు రెడీ చేస్తున్నది ఇప్పుడు? టాపా?
స్కర్ట్.
స్కర్ట్ అంట ఫ్రెండ్స్, ఏందో మరి నాకైతే తెలీదు, సాంగ్లో మీరే చూస్తారుగా. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూస్తా ఉండండి, ఇలాంటి వీడియోస్ చాలా పెడుతుంటాం, వీటిలో కూడా మీరు support చేయాలి. పాపం సమీరా బాగా రెడీ అయ్యి బాగా చేయడం కోసం, సాంగ్ మంచి పెద్ద హిట్ చేయడం కోసం తన వంతు కృషి తను చేస్తుంది. నాకైతే కాస్ట్యూమ్స్ బాధ లేదు friends, white and white, white shirt white pant, no problem. ఈ చరణం 2 షూట్ కొంచెం బ్యాలెన్స్ ఉంది, అది కూడా చేసేస్తాం ఈరోజు. త్వరలో మీకు అప్డేట్ ఇస్తాను. జనవరి 1కి రచ్చ రచ్చ చేయాలా సాంగ్తో. జై బాలయ్య. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్.
Bye friends.